రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ సంబంధించిన, మూడు విడతల్లో జీపీ అండ్ వార్డ్ మెంబర్స్ సంబంధించిన ఎలక్షన్ కోసం అన్నీ రెడీ అవుతుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చి 24 అవర్స్ అయింది. పబ్లిక్ ప్లేసెస్లో ఉన్న, పబ్లిక్ స్పేస్లో ఉన్న అన్ని డీఫేస్మెంట్ అన్నీ చేయడం జరుగుతున్నాయి. నెక్స్ట్ 24 అవర్స్లో గవర్నమెంట్ స్ట్రక్చర్స్కి డీఫేస్మెంట్ జరుగుతుంది. లాస్ట్ 24 అవర్స్, 72 అవర్స్లో అన్ని ప్రైవేట్ అన్నింటిలో కూడా ఎక్కడ ఎక్కడ ఏమైనా రూరల్ ఏరియాలో పొలిటికల్ సంబంధించిన మెసేజ్, బ్యానర్, పోస్టర్స్ ఏమైనా ఉన్నాయో అన్నీ తీయడం జరుగుతుంది. దాంతోపాటు ఎంసీసీ టీం ఫామ్ చేయడం జరిగింది. కన్సర్న్ తహసీల్దార్, ఎంసీసీ మెంబర్స్ ఉన్నారు. ప్రొహిబిటరీ ఆర్డర్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. అంటే 163 బిఎన్ఎస్ఎస్ అప్లికేబుల్గా ఉంటుంది. రూరల్ ఏరియాలో నలుగురు కంటే ఎక్కువ ఎక్కడైనా గ్యాదరింగ్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొచ్చి కన్సర్న్ తహసీల్దార్కి దానికోసం నోడల్ ఆఫీసర్ పెట్టేసి దానికోసం ఆథరైజేషన్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఎస్టీ కూడా పెడుతున్నాము, ఎస్ఎస్టీ కూడా పెడుతున్నాము. దాంతోపాటు ఆల్ నోడల్ ఆఫీసర్ సంబంధించిన కూడా ట్రైనింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. ఆర్ఓ, ఏఆర్ఓకి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పిఓ, ఓపీఓకి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ట్రైనింగ్ పెడతారు. ఎవరైనా అబ్సెంటీ ఉన్నారో వాళ్ళకి ఈరోజు కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము. మళ్ళీ ఇంకా ఒకసారి మనకి ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. Strong room, ballot box, ballot paper అన్నీ సంబంధించిన అన్నీ రెడీ అవుతుంది. ఏమైనా కంప్లైంట్ అన్నీ వస్తుంది. 3 రోజు క్రితం ఇమ్మీడియట్గా సార్ట్అవుట్ చేయడానికి ఒక కంప్లైంట్ రిడ్రెసల్ ఆఫీసర్స్ కూడా నియామకం జరిగింది. పెయిడ్ న్యూస్ సంబంధించిన కూడా సర్కులర్ ఇవ్వడం జరిగింది. ఏమైనా పెయిడ్ న్యూస్ వస్తే ఎవరైనా చేయించారు, ఎవరైనా చేశారు, ఇద్దరి మీద సివిల్ అండ్ క్రిమినల్ రెండు యాక్షన్ అవుతుంది. అండ్ కన్సర్న్ క్యాండిడేట్ మీద ఎక్స్పెండిచర్ మీద యాడ్ చేస్తాం. So free and fair election కోసం మన పోలీస్ సిబ్బంది, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరూ రెడీ ఉన్నారు. అందరూ ఈ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ కోసం అందరూ కోఆపరేట్ చేయాల్సింది. ఖచ్చితంగా ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ మనం ఏర్పాటు చేస్తాము. Without any fear, without any favour మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ న్యూట్రల్గా అన్ని రకాల ఎలక్షన్స్లో మనం మంచిగా ఏర్పాటు చేస్తాము. అండ్ పీస్ హార్మోనీ తోటి మంచిగా ఎలక్షన్ జరుగుతుంది. దాంట్లో అందరూ పొలిటికల్ పార్టీస్, మా సిబ్బంది, మన పబ్లిక్ అందరూ కోఆపరేట్ చేయాల్సింది. Thank you.